వెన్నుపోటు గవర్నమెంట్, మోసం చేసి వచ్చినటువంటి గవర్నమెంట్. దీనికి తగిన గుణపాఠం చెప్తాం సమయం వచ్చినప్పుడని ప్రజలు అంటున్నటువంటి మాటను నేను ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వం అనేది ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇదిగో నేను రాసినటువంటి మేనిఫెస్టో హిందువులుగా బా ఉన్నటువంటి వాళ్ళందరికీ పవిత్ర గ్రంథంగా ఉన్నటువంటి ఆ భగవద్గీతే మనకి ఇదిగో ఇదే ఈ మేనిఫెస్టో మనకి భగవద్గీత. ముస్లిం సోదరులకి ఇదిగో నేను ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టో ఒక ఖురాన్గా భావించండి, ఇది మీకు పవిత్రమైనటువంటి గ్రంథంగా. అదేవిధంగా క్రైస్తవ జనాంగంగా ఉన్నటువంటి మీకు ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ మీకు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీకు ఒక బైబిల్ గ్రంథంగా మీరు భావించండి అని చెప్పు. నీ నీది ఆ రకంగా మీరు అభివర్ణించండి. చంద్రబాబు నాయుడు గారు మీరు రోడ్డు మీదకి రండి, మరలని ప్రజల దగ్గరికి రండి, లేకపోతే నువ్వు అనేక అనేక మీటింగ్లో మాట్లాడుతూ ఉన్నావు, ఎవడైనా ఏమైనా తప్పుడు మాట మాట్లాడితే మీ నాలిక అని అంటున్నావు. అంటే నాలిక ఏం చేస్తావు? మా నాలికల్ని మాట్లాడడానికి హక్కు లేదా మాకు? మేము అడిగే హక్కు మాకు లేదా? హోల్సేల్ ఓట్లు ఒక దొంగ దొంగ ప్రక్రియ ద్వారా ఓ మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని తద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నీవు ప్రజలకు సమాధానం చెప్పమని అడుగుతూ ఉన్నావు. నీ మేనిఫెస్టోని మరొకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి చదివి వినిపించని చెప్తా ఉన్నాను. లేదా మీరు వెళ్ళిన మీటింగ్లో నీ మేనిఫెస్టోని అక్కడ అందరికీ ఒక్కొక్క కాపీ పంచిపెట్టండి చెప్తారు. మీరు ప్రవేశపెట్టినటువంటి నీ మేనిఫెస్టోలో కానీ, లేకపోతే నీ నోటి మాట ద్వారా వాగ్దానాలు చేసినటువంటి వాగ్దానంలో కానీ డ్యాన్సులు వేసేసారు కదయ్యా మీ కూటమి పెద్దలు అందరూని. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ నాట్యాలు చేశారు. ఆ సూపర్ సిక్స్లో ఏ ఒక్క పాయింట్ అయినా ఏ ఒక్క పథకాన్ని అయినా అమలు చేస్తున్నట్టయితే ఆ సూపర్ సిక్స్ మీద మాట తీసుకుని చేయవయ్యా. ఒకే ఒక్కటి చేసావు, అదే పెన్షన్. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆనాడు డాక్టర్ ఎన్టీ రామారావు దగ్గర నుంచి నిన్న మొన్న వరకు మా రాజశేఖర రెడ్డి గారి వరకు, ఆఖరికి నిన్న మొన్న ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారి వరకు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించినటువంటి ఆ పెన్షన్ పథకం ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచి అలాగే వస్తూ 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 జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికి రెండు వేల రూపాయలు చేశాడు ఆ మహానుభావుడు. నువ్వు దీన్ని ఇంకో వెయ్యేసి ఆ మూడు వేలుది ప్లస్ వెయ్యి, రెండు వేలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఉంది, ఇంకో వెయ్యి వేసి మూడు వేల రూపాయలు చేశాడు. మూడు వేలకి ఇంకో వెయ్యి వేసి నాలుగు వేల రూపాయలు చేసావు. అంతేనా నువ్వు చేసింది? అది ఒకటే కదా, అదొక్కటే. అంచేత ఈవేళ ఒక సంవత్సరం పూర్తయినటువంటి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం.